చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఏంటో కదండి, పెరుగన్నం. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టరు. Hi friends, welcome to my channel Pavani vlogs Telugu. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు పెరుగన్నం చేస్తున్నాను అనమాట. పెరుగన్నంలో వింత ఏముంది అనుకుంటున్నారా? ఇది చూడ్డానికి దద్దోజనం లాగానే ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలిపోయినా, లేదంటే మనకి పెరుగన్నం ఒకేలాగా తిని బోర్ కొట్టినా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఏమేమి కావాలంటే దీనికి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, పెరుగు, అలాగే అన్నం అన్నమాట. ముందుగా మనము అన్ స్టవ్ ఆన్ చేసి దాని మీద బాండీ పెట్టుకోవాలి. బాండీ కొంచెం హీట్ అయ్యాక దాంట్లో మన పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని అవి రెండు కొంచెం చిటపటలాడిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు రెండు వేసుకోవాలి. అవి కొంచెం దూరగా లైట్గా కలర్ మారినాక దాంట్లో మనము ముందుగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీదనే చేయండి, ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెడితే ఆ పప్పులన్నీ మాడిపోతాయి, తాలింపు అంత టేస్ట్ ఉండదు. తాలింపులో మీరు కావాలంటే చిన్నవి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయడం లేదు. అలాగే తర్వాత మనము అన్నంలో సాల్ట్ వేసుకొని, అలాగే మన అన్నానికి సరిపడా పెరుగు కూడా వేసుకొని బాగా మనం ఏ కన్సిస్టెన్సీకి కావాలో అలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయినా దాంట్లో, లేదంటే కొంచెం పాలు అయినా వేసుకొని మంచిగా కలుపుకోవాలి పెరుగన్నాన్ని. ఆ తర్వాత మనం ముందుగా పెట్టుకున్న పోపుని ఈ అన్నం మీద వేసుకొని మొత్తం అన్నంలో కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇంతే, ఎంతో సింపుల్గా రెండే నిమిషాల్లో తయారు చేసుకునే పెరుగన్నం లేదా దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు, పెద్దవాళ్ళు అస్సలు బోరు కొట్టకుండా తింటారు. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇదే అన్నమాట ఈరోజుటి మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.